హాయ్,
హాయ్,
ఈరోజు కర్రీ ఏంటి తెలుసా? ఇది ఏం చెప్పు చెప్పు.
ఏం కర్రీ? చికెన్.
కాదు, పెడతాను, ఎలా ఉంది టేస్ట్ చెప్పు.
కూర ఏంటి?
పెడతాను, ఫస్ట్ తిను, తినిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి,
చెల్లి
ఓకే ఓకే.
ఓకే? ఈరోజు ఒక డిఫరెంట్ కర్రీ చేసా, మీరు కూడా అది తినేవారు. ఒక థర్టీ డేస్ నుంచి తినలేదు, నేను కూడా వండలేదులే.
వండు.
చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యం తింటే. ఒక్కసారి టేస్ట్ చూడు.
ముందు టేస్ట్
నేను కాదు, నువ్వు చూడాలి
ఎవరో వంట చేసారు, అలా చూడాలి.
ప్లీజ్, నా బంగారం కదా. బాగుందా? ఏంటిది?
అల్లం
అల్లమా?
కూర,
అల్లం కూర, అల్లం జీలకర్ర,
ఇవన్నీ కలిపి ఇవన్నీ కలిపిన కూర ఏంటో చెప్పుకో.
అల్లం జీలకర్ర ధనియాలు వెల్లుల్లి ఆనియన్ టమాటా
ధనియాలు, వెల్లుల్లి, ఆనియన్, టమాటా
అన్నీ కలిపిన చారు. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది, చాలా ఆరోగ్యం మెయిన్.
పచ్చిమిర్చి.
మనకి అనారోగ్యం రాకుండా ఆరోగ్యంగా ఉండాలంటే ఇది నెలకు ఒక్కసారైనా రెండుసార్లు అయినా తింటే చాలా చాలా మంచిది.
ఇది నీదే.
ఇంకా సాయిబాబాకు కూడా ఒకసారి పెడదాం ప్లీజ్ అమ్మ, ఒకసారి చూడు, ఆకలి కాదు, ఒకసారి చూడు, టేస్ట్ చూడు ఎలా ఉంది.
నేను తిన్నాను, నాకు ఆకలి. Chicken curry.
Chicken కర్రీయా అమ్మ? చికెన్ కర్రీ అటు మరి.
అబద్ధాలు చెప్పుకో, చికెన్ కర్రీ ఇది ఎంత బాగుంది అనుకున్నావు, ఏదైనా బాగుంటే చికెన్ కర్రీ.
చాలా చాలా బాగుంది. ఇది పిల్లలకి, గర్భిణీలకి, మళ్ళీ డెలివరీ అయిన వాళ్ళకి ఈ చారు కానీ పెడితే చాలా ఆరోగ్యం అండి. నేను డెలివరీ అయిన మూడో రోజు నాలుగో రోజు ఈ చారు అయితే పెట్టారు, అమృతంలా అనిపించింది. మనకి ఫీవర్ వచ్చినా సరే ఈ చారు తింటే అదొక హ్యాపీనెస్. అండ్ చాలా ఎక్కువ అన్నం తింటాము, తినడం ఇష్టం లేకపోయినా సరే ఈ చారుతో ఎక్కువ అన్నం తినాలనిపిస్తుంది. చాలా బాగా
మీకోసం ఇలాంటి మంచి మంచి వంటలు చేసి తర్వాత ఈ కొబ్బరి నూనెలు బాగా పెరుగుతాయని చెప్ చెప్తున్నాం కాబట్టి లైక్ చేయండి.
అవును, చాలా బాగుంది చూడు,
ఎవరు మా వీడియో చూస్తున్నారో వాళ్ళు కూడా లైక్ చేయండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
కొత్తగా చూసిన వాళ్ళు కూడా లైక్ చేయండి.
ఇంటి పక్క ఉంది చేసింది.
మనం ఇందులో పులుపు కూడా వేస్తాం కాబట్టి అమృతం. నైట్ టైం తినాలి ఇది. పిల్లలు అంటే ఎక్కువ చాక్లెట్స్ అటువంటి ఫుడ్స్ తింటారు కాబట్టి వాళ్ళకి అన్నం తినాలని ఇంట్రెస్ట్ ఉండదు అండ్ తినాలనిపించదు కూడా.
చెట్టు ఇంపార్టెంట్.
అలాంటప్పుడు ఈ చారు తీసి ఈ చారు చేసి వాళ్ళకి పెట్టామనుకోండి, నెక్స్ట్ డే నుంచి మంచి హ్యాపీగా తింటారు. ఎందుకంటే వాళ్ళకి కడుపులోని ఏమైనా సరే ఏమైనా చెడు పదార్థాలు ఏమైనా ఉంటే అవి అయితే మోసం ద్వారా ఇంకా పోతాయి. అందుకే ఈ చారు అయితే మనం మెయిన్ అయితే చేస్తాము.
మొన్న ఇంకో మొదలు పెడుతున్నా.
ఇంకో ముద్ద పెట్టేస్తే అంటాడ, పెట్ట తినాలి అమ్మా. ఇంకోటి last third third please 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 నా ముద్ద
థర్డ్ ఫీజా ఫైవ్ ఫైవ్ అయితే వదిలేస్తాం అనుకున్నామండి.
థర్డ్ టైం మనం రావిద్య నువ్వు కూడా ఎలా చేసిందంటే ఇంకా వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా చేయాలో ఏంటో ఇంకా చూసేయండి. ఫస్ట్ నేనైతే వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక రెండు అయితే పాయలు తీసుకోండి. టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇంకా అందులో టమోటా, ఆనియన్స్, అల్లం అల్లం ఒక పెద్ద సైజు ముక్క తీసుకున్నాను. ఆనియన్ ఒకటి తీసుకున్నాను, టమోటా ఒకటి తీసుకున్నాను. ధనియాలు వచ్చి ఒక పిడికిడికి ఎక్కువే ఉంటాయండి. ధనియాలు నానబెట్టుకోవాలి, ఒక ట్వంటీ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోండి. ఇగోండి ధనియాలు కూడా వేసుకొని మొత్తం ఇవన్నీ కూడా బాగా మిక్సీ చేసుకోవాలి. ఎలా అంటే చాలా మెత్తగా ఉండాలి పేస్ట్ అయితే. ఇగోండి మెత్తగా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ చేసేసుకోండి. నేను రైస్ కూడా ఒక పక్కనైతే పెట్టేశాను. ఈ రైస్ ఉడికేటప్పటికి మనకి ఈ కర్రీకి మసాలా మొత్తం అయితే పట్టించుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కర్రీ లీవ్స్ అండ్ ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఈ పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ ముద్దనైతే బాగా ఆయిల్లో వేయించాలండి. కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసుకొని బాగా వేగాలి. పచ్చివాసన పచ్చివాసన పోయినంత వరకు వేపితే మనకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇగంటి బాగా వేగింది. వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కారం కూడా వేసుకొని బాగా ఉడబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తేలినంత వరకు అయితే మనం మగ్గబెట్టుకోవాలి.
ఆయిల్ పైకి.
ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది బాగా చిక్కగా అయిపోయింది కదా, మూత తీసుకొని కొంచెం ఒకసారి కలబెట్టుకున్న తర్వాత పులుపు అయితే వేసుకోవాలండి. ఇంకా చింతపండు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే సంవత్సరం అయినా సరే ఇంకా కలర్ అయితే చేంజ్ అవ్వదు, బ్లాక్గా అవ్వదు. ఈ కలర్లోనే మనకి చింతపండు అయితే ఉంటుంది సంవత్సరం మొత్తం. ఇంకా చింతపండు నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకొని బాగా మ్యాష్ చేసుకొని దాని పులుపు అయితే ఇందులో వేసానండి. వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ కారం వేసుకొని బాగా మరిగిన తర్వాత ఇంకా దించేసుకోవడమే. ఒక టెన్ మినిట్స్ అలాగా మరగాలి. చాలా బాగుంటుందండి, అమ్మీ అమ్మీగా ఉంటుంది. ఇంకా చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ నేను స్టార్టింగ్ వీడియో పెట్టాను కదా తినటము, చాలా యమ్మీ యమ్మీగా ఉంది. ఆరోగ్యానికి ఆరోగ్యం అండ్ ఎంత టేస్ట్గా ఉంటుందంటే అమృతం లెక్క ఉంటుంది. ఇంకా పిల్లలకి హోంవర్క్స్ కూడా చేయిస్తున్నాను, చూసేయండి.
సాయి స్కూల్లోనే
అంటే టూరిస్ట్ ప్లేసెస్ వచ్చి పేపర్ మీద అంటించమన్నారంట. అయితే ఒకసారి అయితే చూసేయండి. ఫస్ట్ అయితే మన ఇండియా గేట్ అండి, తర్వాత Taj Mahal, Golden Temple, Lotus, next Goa beach, ఇంకా ఊటీ, మైసూర్ ప్యాలెస్, ఇంకా టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ కూడా, తోబా, కేరళ అన్నీ కూడా ఇంకా అంటించారు.
మైసూర్ మైసూర్ కేరళ
చాలా బాగుంది. నేను వెళ్ళే ప్లేసెస్ ఏంటంటే India Gate, Taj Mahal, Golden Temple, అంతేనండి. ఇంకా లోటస్ వెళ్ళలేదు సాయిబాబు.
లోటస్ లోటస్ ఇంటికి explain.
నేను ఎక్కడెక్కడికి వెళ్ళానో చెప్తాను. First India Gate, Taj Mahal, Golden Temple, ఇంకా వెళ్ళలేదు.
Taj Mahal, Golden Temple, Lotus Temple. Lotus టెంపుల్కి వెళ్ళాం మనము.
ఎక్కడ
లోటస్ టెంపుల్కి వెళ్ళాం.
వెళ్ళలే.
అక్కడ దేవుడు.
ఒకసారి ఇట్రా, నువ్వెక్కడికి వెళ్ళావు చెప్పు. సాయి ఎక్కడికి వెళ్ళావు?
నేను అక్కడికి వెళ్ళాను. నేను అసలు ఎక్కడికి వెళ్ళలేదు.
అసలు మమ్మీ మమ్మల్ని కాశ్మీర్ అస్సలు తీసుకెళ్ళదు.
అవునా, ఈసారి తీసుకెళ్తానులే తల్లి, వెళ్దాం.
ఢిల్లీ ఢిల్లీలో నేను ఎక్స్ప్లెయిన్ చెప్తాను.
Hi gate.
Indian Gate Indian Gate is Indian Gate is proud of our Delhi. Taj Mahal Taj Mahal in Taj Mahal lives Mahatma Gandhi. The Harihar and Golden Temple has Muslims.
రా విద్యు.
Lotus Temple in Goa beach is Goa beach in South South. Mysore Palace is the
విద్య మొత్తం డైరీది మొత్తం చింపిస్తావా అట్ట? నీకు
అవును మేడం, చింపేశారు.
చింపిస్తారు, నీ బుక్ నీకు జాగ్రత్త లేదా?
Kerala beach, Humayun Toba Palace Fort.
అట్ట సరిగ్గా లేదు మమ్మీ, మొత్తం చిరిగిపోయింది. మేడం రేపు వేసుకొని రా, రేపు వేసి అట్ట పంపిస్తామని చెప్పారు.
సాయి నీ బుక్స్ తెచ్చు, నీ బుక్స్ తెచ్చు. పెన్ ఏది?
అని పెన్నేది
పెన్ మొత్తం సైన్లు ఇవన్నీ చేయలేదు టూ డేస్ నుంచి.
ఇవే నావి కూడా నాకు మూడు సైన్లు.
మా మేడం నాకు ఏం చేసింది తెలుసా? ఈరోజు ఫిఫ్టీ చేశారు.
ఫిఫ్టీ చేసినంటే
చెయ్యాలి.
ఫిఫ్టీ ఏం చేసేది?
గింజలు
ఫిఫ్టీ
ఫిఫ్టీన్ కాదు,
సాయి ఫస్ట్ వస్తావా లేదా? ఆ పెన్ ఇటు.
ఫిఫ్టీ టీ ఫిఫ్టీ ఫిఫ్టీన్ కాదు.
నువ్వు ఫిఫ్టీ కదా అయిపోతున్నావంటే
హోప్ చేయించాలి.
ఎయిట్ చేశాను.
నిజమా?
మాకు ఎగ్జామ్ ఉంది.
Exam exams exams
Exams completed నా?
కంప్లీటెడా?
ఇదిగోమ్మా, ఇక్కడ నుంచి
ఇవన్నీనా?
రేపు రేపు చదవచ్చు మళ్ళీ కదా మమ్మీ. ఈరోజు
ఈరోజు ఏం చేద్దాం?
ఈరోజు నైన్ ఒక హోంవర్క్ తప్ప మిగతావన్నీ ఎగ్జామ్స్.
మా అమ్మాల పేరు పెట్టేస్తున్నాను. మా అమ్మాల ఇంటి పేరు,
ఏమి పర్లేదు పర్లేదు పర్లేదు.
పెట్టు, పర్లే పర్లే.
సిహెచ్ పద్మ
అమ్మాల ఇంటి పేరు పెట్టి
అంతా అయిపోయింది.
ఏది?
మమ్మీ ప్రిన్సిపల్ సార్ అడిగారు ఈ సైన్ ఎవరిది అని, మా మమ్మీదని చెప్పాను. లేకపోతే ఏంటి
నిజం చెప్పు, వేషాలు
ప్రామిస్ మమ్మీ. అక్షర నా డైరీ
ప్రిన్సిపల్ సార్ అంటే ఏజీఎం సార్ అడిగారు.
కాదు, ప్రిన్సిపల్ సార్ అంటే మన స్కూల్కి అందరికి లీడర్, మీకు తెలుసు కదా. మా మమ్మీ కంటే కొంచెం తెలీదు, మీరే చెప్పాలి. ఏంటి దోమ తుర్రా దోమ తుర్రు. చెల్లి చూడు చూడు చెల్లి, నేను చప్పలు కొడుతున్నా చెల్లి ఇప్పుడు.
బుక్కులు తీసుకురా, వేషాలు ఎదిగిన తర్వాత. నువ్వేం చేస్తున్నావు?
హోంవర్క్ చేస్తున్నా.
అసలు ఫస్ట్ డ్రెస్ ఇవ్వు.
బుజ్జి బుడి మాకి బుడి.
లే ఫస్ట్. ఏంటి
ఇదేంటి మమ్మీ?
మ్యాథ్స్ చేస్తావేటి? టేబుల్స్ అంట ఏంటి? Two times seven to twelve, twelve tables two times అంట.
Fourteen tables.
Fourteen ఎక్కడ ఉంది? Seventy to twelve tables two times.
నేను మాట్లాడు.
మనకు మ్యాథ్స్ నచ్చుతుంది కదా. నువ్వు అటు తను ఇటు.
మమ్మీ అప్పుడు లిస్ట్లోని మమ్మీ లిస్ట్లో నాకు నాకు రాసి
ఏం చేస్తావేంటి మరింకే? ఏంటి ఎగ్జామ్ ఏం పెట్టి? అబ్బో టెన్కి టెన్ వచ్చేస్తాయా నీకు? చూసేస్తావా లేకపోతే ఏంటి?
చూసి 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 బై రైటింగ్.
చూసేస్తావా? టెన్కి వన్. నేనేమి మెంటల్. ఛీ.
ఇప్పుడు నేను నువ్వు దాంట్లో.